హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6 అలా అవుతుంది, ఇంకా 6 కూడా అవ్వలేదు. అయితే అన్నయ్య వాళ్ళు ఇంటికి దగ్గరలో ఉన్నాము అనేసి ఫోన్ చేశారు. సో మేమైతే త్వరగా లేచి రెడీ అయిపోయాను నేనైతేని. సో అన్నయ్య వాళ్ళు క్యాబ్ అయితే వచ్చేసింది. సో మా వారైతే కిందకి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. నేనైతే వాళ్ళు వస్తున్నారు కదా అనేసి వాళ్ళ కోసం అయితే డోర్ దగ్గరే వెయిట్ చేస్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే ఇలాగ ప్రయాణం చేసి చేసి వస్తే చిన్నపిల్లలకి వెంటనే దిష్టి తీస్తారండి. లోపలికి అడుగు పెట్టనివ్వకుండా దిష్టి తీస్తారనమాట. అయితే రాళ్ళు కానీ, రాళ్ళు లేకపోతే ఉప్పుగళ్ళు, ఎండుమిరపకాయలు ఇలాగ దిష్టి అయితే తీస్తారు. సో ఇంకా పిల్లోడు ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నాడు అండ్ ఫస్ట్ టైం జర్నీ అనమాట వాడికి ఇది. సో బాగా తిరిగి తిరిగి వచ్చాడు కదా, అందుకనేసి రాగానే గుమ్మం బయటే నుంచోబెట్టి నేనైతే దిష్టి తీసేసానండి. ఇంకా దిష్టి తీయడం కంప్లీట్ అయిన తర్వాత అన్నయ్య అయితే పిల్లల్ని తీసుకుని లోపలికైతే వచ్చారండి. మా రిషిబాబు కూడా మా ఇంటికి ఇది ఫస్ట్ టైం అనమాట, అంటే ఈ ఇంటికి ఇది ఫస్ట్ టైము. సో ఇంకా వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అలాగా కూర్చుని మాట్లాడుకున్నాము. ఇంకా నేనైతే మా రిషికి టిఫిన్ పెట్టేస్తే వాడు పడుకుంటాడు అన్నారనేసి వంట పని చేయడం అయితే స్టార్ట్ చేశానండి. సో మా వారు పాలు తీసుకొచ్చారు. పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా నైట్వి పాలు ఉన్నాయన్నమాట. అన్నయ్యకి మా హస్బెండ్కి ఇద్దరికి కలిపి నేనైతే టీ పెట్టానండి. టీ మరుగుతుందనమాట. సో ఇంకా నేను వదిన అయితే రోజు మొత్తం మాట్లాడుకుంటూనే ఉన్నామండి. ఇంకా నేను వంటగదిలో ఉన్నాను కదా, మా వదిన ఇంకా వంటగదిలో కుర్చీ వేసుకుని అవి ఇవి అలాగా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకోండి టీ అయితే రెడీ అయిపోయింది. అన్నయ్యకి ఒక గ్లాసు అండ్ మా హస్బెండ్కి కూడా ఒక గ్లాసు అయితే టీ వేసేసి ఇచ్చేసాను. అది ప్లాస్టిక్ కాదండి, టీ చిక్కము లోపల స్టీలే అండి, మళ్ళీ ప్లాస్టిక్ కూడా వడపోస్తున్నాం అంటారని ముందే చెప్తున్నాను. సో ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో స్టవ్ పైన ఏమో పాలు పెట్టాను, పాలు మరుగుతున్నాయండి. ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద నేను నైట్ పడుకున్నప్పుడు దోశల పిండి రుబ్బాను కదా, నేను వ్లాగ్లో చూసారు కదండి. సో దాంట్లోకి వేరుశనగ గుళ్ళు ఇంకా కొబ్బరి వేసి అయితే నేను చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు అయితే వేపించుకుంటున్నాను. ఈ లోపల దోశల పిండిలోకి సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చట్నీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కొబ్బరి మిక్సీ పట్టేశాను తురుము కిందని. ఆ తర్వాత వేరుశనగ గుళ్ళు అండ్ పచ్చిమిరపి కూడా చల్లారిపోయిందనమాట. సో ఈ మిరపకాయలను వేరుశనగ గుళ్ళు ఆ కొబ్బరిలో వేసేసి నేనైతే మిక్సీ పట్టేస్తున్నానండి.
ఇంకా మా వదిన వచ్చినప్పటి నుంచి నేను మా వదిన కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే ఉన్నాము. కాకపోతే మేమిద్దరం కలిసి వీడియో తీసుకున్నది చాలా తక్కువ అనమాట. మా వదిన అయితే తీసుకుంది, నేనేంటంటే ఇంక ఈ వంట పనులు ఇవన్నీ షూట్ చేసుకుంటున్నాను కదా, నా ఫోన్ అలా ట్రైపాడ్కే ఉండిపోయింది. సో నాది మా వదినది ఫుటేజ్ అయితే చాలా తక్కువ ఉంటుందండి, పెద్ద ఎక్కువ అయితే మేమిద్దరము తీసుకోలేదనమాట. అండ్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చారు కానీ ఇంట్లో ఉన్నది చాలా తక్కువండి. ఇంకోటి చట్నీ అయితే చేసేసి తాలింపు వేసేసాను. ఇక దోశలు వేస్తున్నాను అనమాట. అబ్బా దోశలు ఎంత విసిగిచ్చేసాయంటే ఒక 5 దోశల వరకు మొత్తము రాలేదనమాట, ముక్క ముక్కల కింద అయిపోయింది. నాకేంటంటే నేనైతే ముక్కలు తింటానేమో కానీ ఎవరికైనా పెట్టింది గుండ్రంగా రౌండ్గా వచ్చింది అయితేనే నేను పెడతానండి. అంతవరకు ముక్కలు అవుతూనే ఉందనమాట. అది కూడా ఏంటో ఈ దోశల పిండి ఎవరైనా వచ్చినప్పుడే ఇలా విసిగిస్తుందండి, లేదంటే ఉత్తప్పుడు మొదటి దోశ నుంచి చాలా బాగా వస్తాయి. ఇక మా వదినైతే ఈ డబ్బా నిండా డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చేసుకుని వచ్చిందండి. మా మనుతల్లికి డ్రై ఫ్రూట్ లడ్డూలు చాలా బాగా నచ్చేసాయంటండి. తీసుకొచ్చిన రోజు ఒక 3 లడ్డూలు అయితే తిన్నది. నేనైతే ఇంకా చెప్పక్కర్లేదు, అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కొక్క లడ్డు అయితే నోట్లో పాడేసుకుంటూ ఉన్నాను. నేను ఎప్పుడో మా వదినకి ఒకసారి సరదాగా చెప్పానండి, వదిన నాకు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసి హైదరాబాద్ పంపించేసే అన్నానండి. అది మా వదిన గుర్తుంచుకుని నా కోసం అయితే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసుకుని అయితే ఇంటికి తీసుకొచ్చింది అనమాట. ఇంకా నేను ఏ పని చేస్తున్నా మా వదినతో మాట్లాడుతూనే చేశానండి. ఈ రోజైతేని మొత్తం చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాం, కానీ వీడియోస్ అయితే ఏమీ తీసుకోలేదండి. ఎక్కువ నాకు ఫోన్ అంతా ఈ కుకింగ్ చేసుకునే దానికి ఎక్కువగా పెట్టాను అనమాట. మేమిద్దరం మాట్లాడుకున్నది ఇంకేమీ షూట్ చేయలేదు. ఇంకా మా వారైతే మటన్ తీసుకొచ్చారండి. ఇంకా మా వదిన బాలింత కదా, సో మటనే తెమ్మన్నాను నేను. తర్వాత అయితే ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదా, మనకు అంతగా స్పెషల్స్ ఏమీ రావు, కామన్గా వచ్చినాయే అనమాట. అయితే మా వదిన అడిగాను, నువ్వేమన్నా చేసుకుంటావా వదిన మటన్ బిర్యానీ లాగా అని అడిగితే, వద్దు భవానీ నువ్వు చేసేసే, నేను రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళాలి కదా అనేసి అందనమాట. ఇంకా తను రెడీ అవుతుంది, నేనైతే త్వరగా వంట పని స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే నా కంగారల్లా ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్తున్నారు కదా, ఇప్పుడు టైంకి వాళ్ళని బయటికి పంపించాలి, మళ్ళీ వాళ్ళకి లేట్ అవ్వద్దు అనేసి. ఇంకా నేను మా ఇద్దరి గురించి ఆలోచించలేదు వీడియోస్ అవి తీసుకోవాలని. త్వర త్వరగా నేనైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఈ పలావ్ కింద వచ్చు కదా, ఇదే చేస్తాను, నాకు ఇది ఒక్కటే బాగా వచ్చిన రెసిపీ అనమాట. సో ఇంకా ఇదైతే చేస్తున్నాను. ఒక స్టవ్ పైన అయితే మటన్ కర్రీ పెట్టానండి, ఇంకో స్టవ్ పైన అయితే ఇంకోటి ఈ పలావ్ అయితే రెడీ చేస్తున్నాను. సో నేనైతే టోటల్గా 4 గ్లాసెస్ తీసుకున్నాను. సో 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసి వాటర్ మరిగిన తర్వాత బియ్యం కూడా వేసేసానండి. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ దీన్ని అయితే కదుపుతున్నాను. జీడిపప్పు అలాగే ఉంచేస్తే మెత్తబడిపోతుందని చివర్లో అయితే వేసాను అనమాట. సో అప్పుడైతే మంచిగా క్రిస్పీగా ఉంటుంది కదా జీడిపప్పు, అందుకనేసి. సో ఇంకోండి వంట అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్గా 12 o'clock కల్లా నాకు వంట పని అయితే పూర్తయిపోయింది. ఇక త్వరగా తినేసేయండి, మీరు బయటికి వెళ్ళాలి కదా అని చెప్తే ఇంకా వాళ్ళంతా తినేస్తాంలే అనేసి కూర్చున్నారన్నమాట. యాక్చువల్లీ టిఫిన్ కూడా కొంచెం లేట్గానే తిన్నారు, ఆకలి లేదు. కానీ మళ్ళీ వాళ్ళకి బయటికి వెళ్ళే పని ఉంది కదా, ఇంకా లేట్ అవుతుంది అనేసి వాళ్ళైతే ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశారనమాట. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, బయట కుక్క ఓ అరుస్తూనే ఉందండి. సో కొంచెం మీకు నాయిసీగా ఉండొచ్చు. ఈ వ్లాగ్ నేను నిన్నే పెట్టాలండి. కాకపోతే ఏమైందంటే నిన్న పెట్టిన వ్లాగ్ ఎడిటింగ్ నాకు అవ్వలేదనమాట. ఎందుకంటే నార్మల్గా ఏమి కొత్త పెద్ద ఎక్కువ పని ఏమి లేదు, రోజు నేను చేసుకునే ఇంట్లో పనే ఉంది. కాకపోతే పని అయితే మాత్రం చాలా లేట్గా కంప్లీట్ అయ్యిందండి. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంట్లోని, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నేను కూడా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు కదా, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వదినతో మాట్లాడుతూ వంట అవి పూర్తి చేసేసరికి లేట్ అయ్యిందనమాట. ఇంకా నాకు ఎడిటింగ్ అవ్వలేదు, 2 o'clock కల్లా పెట్టాలి కదా, ఇంకా అవ్వలేదనమాట. అందుకనేసి నేను వ్లాగ్ ఒక రోజు లేట్గా అయితే పెడుతున్నానండి. అందరూ అయితే లంచ్ చేస్తున్నారండి. నేనైతే పిల్లల్ని ఎత్తుకుని ఉన్నాను. వాళ్ళు తినడం అయ్యాక నేను కూడా ఒక ముద్ద అయితే తినేసాను. తర్వాత అయితే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్తున్నారు కదా, అందుకనేసి ఇంకా పిల్లోడికి స్నానం చేయించమని అడిగింది వదిన. మా వదినకి పిల్లోడికి స్నానం చేయించడం రాదంటండి. ఇంకా నేనే వాడికైతే స్నానం అయితే చేయించేసాను. ఇంకోండి వీళ్ళు రెడీ అయిపోయారు. మా ఋషిబాబు అంటే పెద్ద బాబు ఉన్నాడు కదా, వాడైతే నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా అన్నయ్య వదిన చిన్న బాబు అయితే వెళ్తున్నాడు. నేను కూడా ఉంచేసే వదిన చూసుకుంటా అన్నాను. బట్ అటు ఫీడింగ్ ఇవ్వాలి కదా, వద్దు బావని ఏడుస్తాడు తీసుకెళ్ళిపోతాను అనేసి తీసుకెళ్లారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మొదలెట్టానండి పని. ఎంత పని ఉందనుకున్నారు, గిన్నెలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నేను క్లీన్ చేయలేదు. మొత్తం ఒక్క ప్లేట్ లేదు, మొత్తం అన్ని ప్లేట్లు సింక్లోకి వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి. మాదేమో చిన్న సింక్ ఏమో బాగా నిండిపోయింది. సో ఈ గిన్నెలన్నీ తోమటానికి నాకు ఒక 1 అవర్ టైం పట్టిందేమోనండి. అన్నీ తోముకుంటా వచ్చాను. అయితే మా పక్క నాకు ఖాళీగా చేయబుద్ధి కాదు, అందుకనేసి చాలా స్టోరీస్ విన్నాను. యూట్యూబ్లో పెడతారు కదా చాలా వరకు పేరెంట్స్కి సంబంధించి కొన్ని స్టోరీస్ ఉంటాయండి, అవైతే వింటూ నేను ఈ గిన్నెలు తోముకున్నాను. మా వదిన వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను దగ్గర దగ్గర ఒక 6-7 స్టోరీస్ అయితే వింటూ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసాను. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా నేను త్వరగా ఫ్లోర్ క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదండి, ఆడుకుంటూ ఉంటారు కదా, సో ఫ్లోర్ అయితే మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోయింది. ఆల్రెడీ ఇది నేను ఒకసారి క్లీన్ చేశాను. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నది ఇది రెండోసారి మూడోసారి క్లీన్ చేయడము. సో కొంచెం నీట్గా ఉంది. అంతకుముందు చాలా తుక్కు ఎత్తి బయట పాడేసాను అనమాట. బొమ్మలు కింద పైన పాడేసి అలా పడితే అలా అయిపోయింది. ఇంకా పిల్లోడు రిషి ఇంకా నిద్ర లేవలేదు. షాను మను కూడా పడుకున్నట్టున్నారు, ఇంకా లేవలేదు. ఏమో నాకు సరిగ్గా గుర్తుకు లేదు, బయటికి వెళ్ళిపోయినట్టున్నారు. ఇంక నేనైతే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు లెగిస్తే మళ్ళీ ఆడుకుంటారు, చిరాగ్గా అయిపోతుంది అనేసి శుభ్రం చేసుకుంటున్నాను. మా తమ్ముడిని రమ్మన్నాను అనమాట నేను, ఎందుకంటే వదిన వాళ్ళు బయటికి వెళ్తారు, షాను మను అండ్ మా తమ్ముడు మా వదిన వాళ్ళ బాబుని ఇక్కడ వదిలేసి వెళ్ళారు కదా, వీళ్ళందరినీ నేను మేనేజ్ చేయలేను ఇంట్లో పనులతోటి, నువ్వు రారా అంటే మా తమ్ముడు అయితే వచ్చాడనమాట. సో కానీ అటు రోజు మొత్తం మా వదిన వాళ్ళు వెళ్ళిన తర్వాత నిద్రపోతూనే ఉన్నాడండి పిల్లడు.
పిల్లలిద్దరూ బంగారాలండి, అసలు ఏడవరు అనమాట, నవ్వు మొఖాలు ఎంత బాగుంటారు అని మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇంకా వాడు లేచిన తర్వాత కూడా అమ్మేది అని అడిగాడు, కానీ అమ్మ వచ్చేస్తుందమ్మా అంటే ఇంకా నాతో పాటే ఉండి షాను మనుతో నిన్న ఒక కామెంట్ పెట్టారండి, ఎప్పుడు మీ అన్నయ్యలు మీ వదినలే వస్తారా, ఏ మీ ఆడపడుచుని మీ ఇంటికి పిలవరా, వాళ్ళు మీ ఇంటికి రారా అని కామెంట్ పెట్టారండి. ఎవరికి ఎప్పుడు టైం వస్తే అప్పుడు వస్తారు కదండి. అంటే ఇప్పుడు మా హేమన్య అంటే మా లక్ష్మి వాళ్ళకి ఇద్దరు పిల్లలు, సేమ్ షాను మను ఏజే వాళ్ళకి కూడాని. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ స్కూళ్ళు ఉన్నాయన్నమాట. లేకపోతే వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడికి రమ్మని మేము అడుగుతున్నాము. అండ్ ఆ పిల్లలైతే అత్త మామయ్య వస్తాము వస్తాము అనేసి అంటూ ఉంటారన్నమాట. అండ్ నాకు మా హేమన్య మా రుద్ర వీళ్ళంటే చాలా ఇష్టం, ఎందుకంటే షాను మను ఏజే కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి మా హేమని అంటే ఒక రకమైన ఇదనమాట, మా షానుతో సమానంగా పెరిగిందని. సో వాళ్ళైతే సమ్మర్ హాలిడేస్లో వస్తారనుకుంటున్నాను నేను.
ఇప్పటికే కొంచెం టైం దొరికిందండి, ఫ్రెష్ అయిపోయాను. మళ్ళీ ఇప్పుడు వంట పని స్టార్ట్ చేయాలి. మార్నింగ్ నుంచి పనులు అయితే చేస్తూనే ఉన్నాను. అలాగని బోల్డ్ పనులు అయితే ఏం చేసేలేదు, ఎప్పుడు చేసినట్టు చేశాను. కానీ ఏంటంటే లేట్ అయిపోయింది అనమాట నాకు ఈరోజు పనులన్నీ కంప్లీట్ అవ్వడానికి. స్లో స్లోగా అయ్యింది. ఇంకోండి ఇంకైతేనే ఫ్రెష్ అయ్యాను. మళ్ళీ అయితే ఇంకో బియ్యం కడిగి పెట్టాను, అన్నం వండుతున్నాను, ఇది రెడీ అవుతుంది. మా అన్నయ్య వాళ్ళేమో మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంటే చిన్నమ్మ వాళ్ళు ఫిలిం నగర్లో ఉంటారు కదా, సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. చిన్నమ్మ అక్కడ వాళ్ళకి డిన్నర్ వండేస్తాను, నువ్వు ఇంక వండొద్దు అని చెప్పింది. అండ్ నన్ను కూడా వండుకోవద్దు, బిర్యానీ పంపిస్తానని చెప్పింది. నేనేమో మర్చిపోయి యాజ్ యూజువల్ బియ్యం కడిగేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ అన్నం వండుతున్నాను, కానీ ఈ అన్నం అంతా ఇప్పుడు ఇలా మిగిలిపోతుందండి. రేపు ఏమన్నా తినాలి మేము. ఇంకా చిన్నమ్మేమో బిర్యానీ పంపిస్తున్నాను అన్నయ్య వాళ్ళతోటి, నువ్వు అప్పుడే అన్నం తినేయొద్దు అని ఫోన్ చేసి అయితే చెప్పింది అనమాట. ఇంకా వండేసాను కదా, మరి ఇంకెటు పాడేయలేను, పాడు చేయలేను. రేపొద్దున్న ఏ పులిహార చేసేసుకోవడం ఏదో ఒకటి చేయాలి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పని అన్నం అయిపోతుంది. మనుని చదివించాలి. రేపు ఏమో మనుకు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది. మనుని చదివించిన తర్వాత పప్పు రుబ్బాలి, అంటే ఇడ్లీ పిండికి వేసాను, పప్పు రుబ్బాలి, గిన్నెలు తోముకోవాలి, మళ్ళీ వీడియో ఎడిట్ చేసి పడుకోవాలి. ఈరోజు వ్లాగ్ పెట్టలేదు కదండి, నాకైతే నిజంగా మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది. వ్లాగ్ పెట్టగానే నాకు ఎంతమంది కామెంట్ చేశారు, ఏం కామెంట్స్ చేశారని చూసుకోవడము, వాటికి రిప్లై ఇవ్వడము, ఇవన్నీ బాగా అలవాటైపోయి ఈరోజు వీడియో పెట్టకపోవడం అయితే చాలా మిస్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. మరి మీకు ఎవరికైనా నన్ను మిస్ అయిన ఫీలింగ్ వచ్చిందా లేదా అయితే కామెంట్ చేయండి. అండ్ షార్ట్స్ కూడా ఎడిట్ చేసినవి ఏమీ లేదు, సో సరిగ్గా షార్ట్స్ కూడా ఈరోజు అయితే పోస్ట్ చేయలేదన్నమాట. జస్ట్ 2 అయితే పెట్టాను నేను ఈరోజు. సో ఇంకా నేను అన్నం వాష్ చేసి మనుని చదివిచ్చేసిన తర్వాత మీతో అయితే మాట్లాడతానండి.
ఇంకా నైట్ డిన్నర్ టైం అయితే అయిపోయిందండి. మార్నింగ్ చేసిన పలావ్ ఉంది, అలాగే వేడివేడిగా అన్నం వండాను. మార్నింగ్ చేసిన మటన్ కూర ఉందనమాట. మా ఋషిబాబు నిద్ర లేచాడు. నిద్ర లేచిన తర్వాత షాను మనుతో చక్కగా ఆడుకుంటున్నారు. నేనైతే మనుకి రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉందనేసి దానికైతే అవి ప్రాక్టీస్ చేపిస్తున్నాను అనమాట, ఎడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ అవి. ఇక మా షాను మా ఋషిబాబుని ఆడిపిస్తుంది. ఇంకా మా తమ్ముడైతే వెళ్ళిపోతాను అక్క నేను, నాకు లేట్ అయిపోతుంది అన్నాడు అనేసి వాడికైతే నేను డిన్నర్ పెట్టేశానండి, వాడు తింటున్నాడు. ఈ లోపల కాసేపు పిల్లల్ని చదివించేసి ఆ తర్వాత అయితే నేను అన్నం తినిపిద్దామనేసి మను దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. మరి బాబు అసలు ఏడుస్తాడేమో అని నేను చాలా భయపడ్డాను. మా అన్నయ్య కూడా పిల్లోడు ఏడుస్తున్నాడా ఏడుస్తున్నాడా అని 2 సార్లు ఫోన్ చేశాడు. కానీ అసలు ఆడు ఏడవట్లేదురా, చక్కగా ఆడుకుంటున్నాడు, పిల్లలతో ఉన్నాడు అని చెప్తే ఇంకా వాళ్ళు రిలాక్స్డ్గా చాలా టైం తర్వాత వాళ్ళు ఇంటికి అయితే వచ్చారనమాట. ఇంకా నేను పిల్లల్ని చదివించడం అయిన తర్వాత అన్నం తినిపిస్తున్నాను. ఇక్కడ మను ఎంత విసిగిచ్చిందంటే ఒక ముద్ద పెట్టుకోదండి. ఇంకా దాన్ని తిడుతూనే నేను అన్నం తినిపిస్తున్నాను అనమాట. మనుని అరుస్తున్నాను, ఋషిబాబు చూడు, అక్క చూడు ఎంత బాగా తింటుందో, నువ్వే పెట్టుకోవట్లేదని అరుస్తున్నాను అనమాట. ఇంకా మా మను మాత్రం ముద్ద పెట్టుకుంటుంది, ఊస్తుందండి. ఇప్పుడే ఫ్లోర్ అంతా క్లీన్ చేసానా, దాని మెతుకులతోనే అవుతుంది అనమాట నాకు. ఇంక ఇదిగోండి మా ఋషిబాబుకి అన్నం అయితే తినిపిస్తున్నాను. వాడికి నేను స్నానం చేయడానికి ముందు, షాను మనుకు చేపించడానికి ముందు స్నానం చేపిస్తానంటే వాళ్ళ డాడీయే కావాలంటే అండి వాడికి స్నానం చేపించడానికి. నా చేత వద్దంటే వద్దన్నాడు. ఇంక నేను స్నానం చేపించలేదనమాట వాడికి. నెక్స్ట్ అయితే మా అన్నయ్య వదిన అయితే జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చారండి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, వస్తూ వస్తూ చిన్నమ్మ వంటికాడ నుంచి తీసుకొచ్చారనమాట. చిన్నమ్మ పంపించిందంట నా కోసం చికెన్ బిర్యానీ, ఫిష్ పులుసు అంటే నాకు ఇష్టం కదా, అలాగే పిల్ల కోసం ఫిష్ ఫ్రై 2 ముక్కలు అయితే పంపించిందనమాట. అయితే మాకు మా చిన్నమ్మ పంపించిన చికెన్ బిర్యానీయే మిగిలిపోతుంది. ఇంకా నేను వండిన అన్నము అలాగే మొత్తం అంతా ఉండిపోయిందండి నేను వండింది. ఇంకా ఈ చికెన్ బిర్యానీ నేను మా వారు కలిసి కూర్చుని తిన్నాము. ఈ ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, రేపు తిందాంలే అనేసి, ఎందుకంటే ఆ చికెన్ బిర్యానీ ఎక్కువైపోయింది. మేము కొంచెం తిన్నాము, ఇంకా చాలా బిర్యానీ మిగిలిపోతే మా వాచ్మెన్ గారికి ఫోన్ చేసి ఆయనకైతే ఒక బాక్స్ పెట్టి ఇచ్చేసాను. వేడివేడిగా ఉంది, ఎందుకు మనము ఇంట్లో ఉంచుకోవడం అనేసి వాచ్మెన్ గారికి ఫోన్ చేస్తే ఆయన వచ్చారనమాట. ఇంకా ఆయనకి పెట్టేశాము. ఇక మేమైతే డిన్నర్ చేసాము. అన్నయ్య వదిన అయితే లోపల ఉన్నారండి. నేను పిల్లలిద్దరిని తీసుకుని కిందకు వచ్చానమాట.
ఉక్కు ఉక్కు చెప్పమ్మా, ఉండరా డిస్టర్బ్ చేయకండి. ఉక్కు
పోతి పౌనైత పోతి.
ఉక్కు ఉంగ కిత్త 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 రిషి నో కిత్త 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 కిత్త
అయ్యో అయ్యో ఇది నేనే.
కిత్త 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 ఓ ఉక్కు చెప్పమ్మా, ఉక్కు వంగ.
మొదటి వాత రాను.
ఏంటమ్మా?
వాత రాను తమ్ముతి పుట్టున్నాను. ఇది అయితే వస్తాయి.
ఉండమ్మా, ఉండే అని డిస్టర్బ్ చేయకమ్మా, కళ్ళల్లో తగులుతాయి. ఉక్కు ఉక్కు అదిగో కంట్లు పెట్టేస్తున్న వేళ్ళు. ఆచి ఆచి చిరంజీవి చిరంజీవి నూరేళ్ళ ఆయుష్ చెప్పమ్మా. అదిగో నో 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 ఆడుకుని పని.
ఇంకా మా వారైతే పిల్లల్ని నేను చూసుకుంటాను, నీకు ఇంకా ఇంట్లో పని కాలేదు కదా, ఆ పని పూర్తి చేసుకో అన్నారండి. ఇంకా మా ఋషిబాబుని చూసుకోవడానికి మా వారు ఉన్నారు కదా అనేసి నేను పైకి అయితే వచ్చేసాను. మా షాను మను ఇంకా నాకు అలవాటు అయిపోయారండి, వాళ్ళు జాగ్రత్తగా ఆడుకుంటారు, సైకిల్ తొక్కుకుంటారులే అనేసి. ఇంకా మా ఋషిబాబు ఏంటంటే పరుగులు పెట్టేస్తున్నాడు అనమాట రోడ్డు మీద. సడన్గా కార్స్ అవి వచ్చేస్తాయి కదండి, అందుకని వాడికి ఒకళ్ళు కాపలా ఉండాలి. ఇంక ఈ లోపల మా చిన్నోడు కూడా కిందకి వెళ్ళాడు అనమాట, మా చిన్న అన్నయ్య. సో ఇంకా నేను పప్పు రుబ్బుకోవడానికి పైకి వచ్చాను. వదినేమో పడుకున్నట్టుంది, గదిలో ఉందనమాట. ఇంక నేనైతే త్వరగా పప్పు రుబ్బడం స్టార్ట్ చేశానండి. ఇంకా దోశల పిండి అయితే ఉన్నది, కాకపోతే నేను ఈరోజు రేపు ఇడ్లీ వేద్దామనేసి పిల్లలు అవి తింటారు కదా అనేసి ఇడ్లీ పిండికి అయితే మినపప్పు నానబెట్టాను అనమాట. ఇంకా ఆ మినపప్పును అయితే రుబ్బుకుంటున్నాను. ఈ ఫస్ట్ డే అయితే అన్నయ్య వదిన పిల్లలతో మంచి క్వాలిటీ టైం అయితే నేను స్పెండ్ చేశానండి. కాకపోతే ఇంకా అస్తమానం ఫోన్ పట్టుకుని ఉండకుండా ఫోన్తో అయితే వీడియోస్ అవి ఏమీ తీసుకోలేదనమాట. ఇంకోండి ఇడ్లీ పిండి అయితే మెత్తగా నలిగిన తర్వాత అప్పుడైతే నీళ్ళు వేస్తానండి. అవి కూడా కొంచెం నీళ్ళు వేస్తాను. కొంచెం నీళ్ళు వేసి అందులో ఎక్కడ బద్ద ఏమీ లేకుండా నలిగిన తర్వాత అప్పుడు కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుని ఇంకా పప్పు అయితే మెత్తగా రుబ్బేసుకుంటాను అనమాట. ఇడ్లీ పిండి రుబ్బడం కంప్లీట్ అయిపోయిందండి. సో నేనైతే దీన్ని గిన్నెలోకి తీసేసి రవ్వ కూడా కలిపేసి మిక్స్ అయితే చేసుకుంటున్నాను. నేను ఎక్కువ ఎక్కువ అయితే రుబ్బట్లేదండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ కూరగాయలతోనే నిండిపోతుంది, ఇంకా ఖాళీ ఉండట్లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అనేసి ఏ రోజుకి ఎంత కావాలో అంతంతే రుబ్బుకుంటున్నాను అనమాట, మరీ ఎక్కువ రుబ్బకుండాని. సో ఇంకోండి ఈ పిండి అయితే వచ్చింది. అండ్ ఇంకా దోశల పిండి కూడా ఉంది. ఇంకా అందరూ అల్యూమినియంలో ఉంచకండి అక్క, స్టీల్ గిన్నెలో వేయండి అక్క అంటున్నారు కదా. సో రేపు కావలసినంత పిండి ఏమో ఒక చిన్న గిన్నెలోకి, అండ్ ఇంకా మిగిలిపోతుంది కదండి ఆ మిగతా పిండినేమో ఇంకో గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే నేను పప్పు రుబ్బుతూనే ఇందాక గిన్నెలు ఉంటే వాటిని అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ ఇంకోండి ఈ గ్రైండరు ఈ గిన్నె అయితే వచ్చిందనమాట. మళ్ళీ వీటిని బద్దకిస్తే రేపు నాకు పెద్ద పనిలా అనిపిస్తుందండి. అందుకనేసి ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుని వంటగది నీట్గా పెట్టుకుని పడుకున్నాను అనుకో చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. అండ్ పని కూడా ఏమీ లేదనేసి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఎంత పనున్నా ఎంత లేట్ అయినా నైటే పూర్తి చేసుకుంటానండి. ఇప్పుడు టైం చాలా లేట్ అవుతుంది, ఇంట్లో అందరూ నిద్రపోయారండి, నేను ఒక్కదాన్నే ఉన్నట్టున్నాను మెలకువగాని. మధ్యలో వదిన వాళ్ళు వచ్చారన్నమాట. మా వదిన వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చాలా వేడి అనిపిస్తుందంట, ఎంత దాహం వేసేస్తుందో, దాహం దాహం అంటూనే ఉన్నారనమాట వాళ్ళు. సో ఇంకా వాళ్ళు మధ్యలో వస్తూ వాటర్ అవి తీసుకుని తాగుతూ ఉన్నారు. ఇంకా కుండ ఉంది కాబట్టి చల్లగా అనిపించింది, ఆ నీళ్ళు అయితే బాగానే తాగారు. ఇంకా అన్నం వండింది వండినట్టే ఉండిపోయింది కదండి, అందులో కొంచెం అన్నం అయితే నేను ఇలాగా పెరిగేసి కొంచెం పాలు వేసి తోడైతే పెడుతున్నానండి. ఈ ఇది ఏంటంటే ఇలాగా మార్నింగ్స్ తింటే చాలా హెల్దీ అనేసి చెప్తున్నారు కదా మంతెన సత్యనారాయణ గారు వాళ్ళు. సో ఇంక ఇలా తిందాము, ఈ సమ్మర్ మొత్తం కొంచెం చలవ చేస్తుంది, తలనొప్పి అది కూడా రాదు అనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి పెరిగేసి పాలేసి తోడేసేసాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసాను. మనం ఇది మార్నింగ్ తోడే అయిపోయిన తర్వాత కావాలి అనుకుంటే మనము దీంట్లోకి తాలింపు వేసుకోవచ్చు. కానీ హెల్తీగా తినాలి అనుకుంటే ఇలాగే తింటే బెస్ట్, నూనె ఎందుకనేసి నేను ముద్దుగా తింటున్నాను. ఇంకా పెరుగు కూడా తోడేసా.
టైం అయితే 11 o'clock అవుతుందండి. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక మళ్ళీ రేపు వ్లాగ్ స్టార్ట్ చేయాలి. వ్లాగ్ స్టార్ట్ చేయాలంటే ఇప్పటికి 2 days vlogs అయితే ఫోన్లో ఉండిపోయినాయండి. అవన్నీ ఇప్పుడు నేను ఎడిట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక్క రోజు వ్లాగ్ అయినా ఎడిట్ చేస్తే కానీ రేపు నేను వీడియో షూటింగ్ అయితే చేయలేను. ఫోన్ అస్సలు ఖాళీ లేదండి. సో ఇప్పుడు 11 అయింది. పిల్లలిద్దరిని పడుకోబెట్టి నేను లేచి ఎడిటింగ్ చేసుకుని అప్పుడు పడుకోవాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.